Hello friends, welcome to my channel. So ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. సో నేను ఆల్రెడీ మన ఛానల్లో బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది డీటెయిల్గా షోల్డర్స్ అనేవి జారకుండా ఎలా కట్ చేసుకోవాలో ఫుల్ డీటెయిల్గా నేను క్లియర్గా only back part cutting video అనేది పెట్టాను. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు ఆ వీడియోని అయితే చూసేయండి. తర్వాత నేను ఇటు సైడ్ వచ్చేసి హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను. మధ్యలో మిడిల్లో వచ్చేసి క్రాస్లో ఫ్రంట్ పార్ట్ అనేది వేసి కట్ చేస్తాను. సో ఇవాళ వీడియోలో మాత్రం హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తాను క్లియర్గా. తర్వాత వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ముందుగా వచ్చేసి మనం ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇటువైపుకి వచ్చేసి మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఇది వచ్చేసి డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. సో దీన్ని ఇప్పుడు మనం 4 ఫోల్డ్స్ లాగా వేసుకోవాలి. సో ఇలా 4 ఫోల్డ్స్ లాగా వేసుకున్నప్పుడు మీరు వీడియోని అయితే గమనిస్తూ చూడండి. సో నేను ఇక్కడ ఎక్కువ తక్కువ ఉండేలాగా వేసాను అనమాట. అంటే మనకి ఇది లైనింగ్ పీసు ఒకే వైపుకు జాయింట్స్ అనేవి పడేలాగా నేను ఇలా 4 ఫోల్డ్స్ లాగా అయితే వేసుకున్నాను. సో ఇలా హ్యాండ్స్కి వచ్చేసి 4 ఫోల్డ్స్ లాగా వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. సో ఈ లైన్ వచ్చేసి మనకి ఎడ్జ్కి ఎప్పుడైనా కూడా ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, సో అందుకోసం సమానంగా ఉండడం కోసం. సో ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ కోసం ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ 1 ఇంచ్ మళ్ళీ ఒక 1 ఇంచ్ వచ్చేసి హెమ్మింగ్ కోసం నేను ఇక్కడ ఇంకొక మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో చేసుకొని ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందాం. సో ఇలా ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్. సో నేను ఇక్కడ ఈ లైన్ దగ్గర నుంచి సో ఇలా ఇక్కడ నుంచి 5.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసి మళ్ళీ ఇంకొక మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఈ మార్కింగ్ వచ్చేసి మనకి హ్యాండ్స్ జాయింట్ అనేది వేస్తాం కదా, అందుకోసం ఎక్స్ట్రా అనమాట. సో తర్వాత ఇక్కడ నుంచి మనకి 8.5 ఇంచెస్ అయితే రావాలి. సో ఇక్కడ నుంచి ఈ 8.5 ఇంచ్ మార్క్ ఎందుకంటే, సో ఇక్కడ నుంచి 8.5 ఇంచ్కి అయితే మార్కింగ్ అనేది చేశాను. సో ఈ మార్కింగ్ వచ్చేసి నాది ఆర్మ్ హోల్ లూజ్ అనేది 17 ఇంచెస్ అనమాట. 17 ఇంచెస్ని డబల్ ఫోల్డ్ అనేది వేస్తే 8.5 ఇంచెస్ వస్తుంది. సో అందుకోసం నేను డైరెక్ట్ ఇలా పెట్టేశాను, లేకపోతే ఇలా అయినా పెట్టుకోవచ్చు. సో ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఒక ఇక్కడ 2 పాయింట్స్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ అనేది పెట్టేశాను. పెట్టిన తర్వాత 8.5 ఇంచ్కి మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా ఎల్ స్కేల్ సహాయంతో నేను స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీస్తున్నాను.
సో ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను ఇక్కడ 4.5 ఇంచ్ డౌన్ అనేది పెడుతున్నాను. సో ఇది 30 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్కి ఇక్కడ కింద వైపున వచ్చేసి, అందుకే నేను ఇక్కడ డౌన్ అనేది 4.5 ఇంచ్ అయితే పెట్టాను. కొంచెం క్యాప్ స్లీవ్స్ లాగా ఉండాలని చెప్పి ఇలా పెట్టాను. సో ఇక్కడ మనకి హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి నేను 7.5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. సో ఇలా క్యాప్ స్లీవ్ లాగా ఉండాలని చెప్పి నేను ఇలా మార్కింగ్ అయితే చేశాను. సో తర్వాత వచ్చేసి ఇక్కడ 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని, సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో తర్వాత ఇక్కడ కూడా సేమ్, సో ఇక్కడ కూడా 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకొని ఇలా ఒక లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హ్యాండ్ ఫ్రీ హ్యాండ్తో హ్యాండ్ ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. సో నేను చూపిస్తాను చూడండి. సో ఇలా ఇలా ఒకేసారి మనం ఫ్రీ హ్యాండ్తో హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. మనకి హ్యాండ్ ఇలా షేప్ అనేది మీకు ఒకవేళ రాకపోతే ఒకటికి 2 సార్లు నార్మల్ వేస్ట్ క్లాత్ పైన అయినా కూడా ఇలా క్రాస్లో ఇలా ఇలా మన మార్కింగ్స్ అనేవి చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయాలి. సో అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ హ్యాండ్ మార్కింగ్ అనేది అయిపోయింది కదా. సో ఇప్పుడు హ్యాండ్ లోత్ కోసం మార్కింగ్ అనేది చేస్తాను చూడండి. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ మార్కింగ్ అనేది ఇక్కడ పెట్టాం కదా. సో ఇక్కడికి మధ్యలోకి ఒక ఫోల్డింగ్ అయితే ఇలా టేప్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ కంటే కొంచెం తక్కువగా మార్కింగ్ అనేది పెట్టేసి సో ఇలా ఇందులోకి ఇలా కలిపేసేయాలి. సో ఇలా. సో ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్ లోతు, ఇది వచ్చేసి మనకి మెయిన్ మనం హ్యాండ్ కర్వ్ తీసుకుందాం అనమాట. సో ఇలా ఎంతో ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఈ హ్యాండ్ మనకి మార్కింగ్స్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కింద కమెంట్ సెక్షన్లో అడగండి. వీడియో ఎలా అనిపించిందని నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.